Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గం పరిధిలోని కురిచేడు మండలం ఆవులమంద కొత్తూరు గ్రామంలో టీడీపీ నాయకుడు నక్క పెద్ద ఆంజనేయులు, శ్రీమతి లక్ష్మీ పార్వతి గార్ల కుమార్తె ఓనీల బహుకరణ వేడుకల్లో పాల్గొని చేలాసౌ ప్రణవిని ఆశీర్వదించిన దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు కడియాల లలిత్ సాగర్. ఈ కార్యక్రమంలో కురిచేడు మండలంలోని వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.